ప్రైవేటైజేషన్ వైపు కార్పొరేషన్ తీసుకుపోయినట్టు ఒక్కడు ఎందుకంటే ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేట్ లో ఉద్యోగులు కాన్స్పిరసీ ఇప్పుడు కారు ప్రైవేటైజ్ చేసి ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేటైజ్ చేస్తున్నారు నెక్స్ట్ ప్రైవేటైజ్ చేస్తారు ఆటోమేటిక్ ఒకటి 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 ఏం చెప్తున్నారు దీనికి నష్టాలు ఉన్నాయి నష్టాలు వచ్చాయి రీబర్స్ పెట్టి లాభాలు వచ్చాయి మీరే చెప్తారు గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు నష్టాలు వచ్చినాయని చెప్తున్నారు నష్టాల పేరు మీద ప్రైవేటైజేషన్ కార్గో ఇచ్చేసినారు కాల్గొన తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్ ఆ తర్వాత మొత్తం ఆర్టీసీ ఏమైతుంది నెక్స్ట్ అల్టిమేట్ గా స్టేట్ మొత్తం ప్రైవేటైజ్ లేదు ప్రైవేటైజ్ చేయబోట్లంటే మీకేం తెలుసు